ఓం నమః శివాయ. 13వ రోజు పారాయణ. ఐదు కృత్యముల ప్రతిపాదనము, ప్రణవము, పంచాక్షరీ మంత్రముల మాహాత్మ్యము, బ్రహ్మ విష్ణువుల ద్వారా భగవంతుడగు శివస్థుతి, వారి అంతర్ధానము. బ్రహ్మ విష్ణువులు అడిగిరి, ప్రభు, సృష్టి మొదలుగా కల ఐదు కార్యముల లక్షణములు ఏవి? దీనిని మా ఇరువురకు తెలుపుడు అని. భగవంతుడగు శివుడి పుట్టు ఇట్లు పలికెను, నా కర్తవ్యములను అర్థము చేసుకునుట మిగుల గహనము అయినప్పటికీ నేను కృపాదృష్టితో మీకు ఈ విషయములను తెలిపెదను. బ్రహ్మ అచ్యుతులారా, సృష్టి, పాలనము, సంహారము, తిరోభావము, అనుగ్రహము ఈ ఐదే జగత్తుకు సంబంధించిన కార్యములు. ఇవి నిత్య సిద్ధములు. విశ్వరచనారంభమును స్వర్గ లేక సృష్టి అందరు. నాచే పరిపాలింపబడు సృష్టి సుస్థిర రూపములో ఉండుటయే స్థితి, అది నశించుటయే సంహారము. ప్రాణుల ఉత్క్రమణమును మనే తిరోభావమగును. అన్నిటి నుండి విముక్తి కలుగుటయే నా అనుగ్రహము. ఈ విధముగా నా పంచకృత్యములు కలవు. సృష్టి మొదలగు నాలుగు కృత్యములు సంసారమును విస్తరింపచేయునవి. ఐదవ కృత్యము అనుగ్రహము. అది ఏ మోక్షమునకు హేతువు. అది ఎల్లప్పుడూ నాలోనే అచల భావముతో స్థిరమై ఉండును. నా భక్తజనము ఈ ఐదు కృత్యములు పంచభూతములలో చూచెదరు. భూతలమునందు సృష్టి, జలమునందు స్థితి, అగ్నియందు సంహారము, వాయువునందు తిరోభారము, ఆకాశమునందు అనుగ్రహము స్థితమై ఉండును. పృథివి నుండి సృష్టి అంతయు జరుగును. జలముతో సమస్తము వృద్ధి చెందును. జీవన రక్షయు జరుగును. అగ్ని అన్నింటినీ కాల్చివేయును. వాయువు అన్నింటినీ ఒక స్థలము నుండి ఇంకొక స్థలమునకు తీసుకొని పోవును. ఆకాశము వలన అందరూ అనుగ్రహింపబడుదురు. విద్వాంసులైన వారు ఈ విషయమును ఇటులనే గ్రహించవలెను. ఈ ఐదు కార్యముల భారమును వహించుటకే నా ఈ పంచముఖములున్నవి. నాలుగు దిశలయందు నాలుగు ముఖములున్నవి. వీటి మధ్యన ఐదవ ముఖమున్నది. పుత్రులారా, మీరిరువురు తపస్సు చేసి నన్ను ప్రసన్నుని చేసుకుంటరి. పరమేశ్వరుడనైన నా చేత సృష్టి స్థితి రూపములకు రెండు కృత్యములను తెలుసుకుంటరి. ఈ రెండును మీకు మిగుల ప్రియమైనవి. ఈ విధముగా నా విభూతి స్వరూపములైన రుద్ర మహేశ్వరులు మిగిలిన రెండును సంహారము తిరోభావము అను ఉత్తమ కృత్యములు నా వలన పొంది ఉన్నారు. కానీ అనుగ్రహమును కృత్యమును ఇంకెవరూ పొందలేరు. రుద్ర మహేశ్వరులు తమ కర్మలను విస్మరింపలేదు కనుక నేను వారికి నాతో సమానత్వమును ప్రసాదించి తిని. రూపమునందు, వేషమునందు, కృత్య వాహన ఆసన ఆయుధాదులయందు వారు నాతో సమానులే. నేను పూర్వము నా స్వభావ రూపమైన మంత్రమును ఉపదేశించితిని. అది ఏ ఓంకార రూపమున ప్రసిద్ధి చెందినది. అది మంగళప్రదమైన మంత్రము. అన్నింటికంటే ముందు నా నోటి నుండి ఓంకారము ప్రకటితమైనది. అది నా స్వరూపమును బోధించును. ఓంకారము వాచకము, నేను వాచ్యము. ఈ మంత్రమే నా స్వరూపము. ప్రతిదినము ఓంకారమును నిరంతరము స్మరించుట వలన నా స్మరణయే ఎల్లవేళలా జరుగుచుండును. ఉత్తరముననున్న నా ముఖము నుండి ఆకారమును, పశ్చిమ ముఖము నుండి ఉకారము, దక్షిణ ముఖము నుండి మకారము, తూర్పు ముఖము నుండి బిందువు, మధ్య ముఖము నుండి నాదము ప్రకటితములైనవి. ఈ విధముగా ఐదు అంగములతో కూడిన ఓంకారము విస్తృతమైనది. ఈ అవయవములన్నింటితో ఏకీకృతమై ఆ ప్రణవము ఓం అను అక్షరముగా రూపొందినది. నామరూపాత్మకమైన ఈ సకల జగత్తు, వేదములు, స్త్రీ పురుష భేదములతో కూడిన రెండు వర్గములు ఈ ప్రణవ మంత్రము చేతనే వ్యాప్తమై ఉన్నది. ఈ మంత్రము శివుడు, శక్తి రెండింటి యొక్క బోధకము. దీని చేతనే పంచాక్షరి మంత్రము ఉద్భవించినది. అది ఏ నా సకల రూప బోధకము. అది ఆకార మకారాది క్రమముతో ప్రకాశమునకు వచ్చినది. ఈ పంచాక్షరి మంత్రము వలననే మాతృవర్ణము ప్రకటితమైనది. అది ఐదు భేదములు కలిగి ఉన్నది. ఆ, ఈ, ఊ, రు, లు ఈ ఐదును మూలభూత స్వరూపములు. అట్లే వ్యంజనములు కూడా ఐదు ఐదు వర్ణములతో కూడి ఐదు వర్గములైనవి. దీనితో శిరోమంత్ర సహితమైన త్రిపద గాయత్రి ప్రకటితములైనది. ఆ గాయత్రి నుండి సకల వేదములు ప్రకటితములైనవి. ఆ వేదముల నుండి కోట్ల కొలది మంత్రములు వెలువడినవి. ఆయా మంత్రముల చేత వివిధములగు కార్యములు సిద్ధించును. కానీ ఈ ప్రణవము పంచాక్షరము చేత సకల మనోరథములు సిద్ధించును. ఈ మంత్ర సముదాయము చేత భోగానుభవములు మోక్షము రెండును సమకూరును. నా సకల స్వరూపమునకు సంబంధించిన మంత్రరాజములన్నీయు సాక్షాత్తు భోగప్రదాయకములు, శుభకారములు అగును. నందికేశ్వరుడు ఇట్లు చెప్పుచున్నాడు. తదనంతరము జగదాంబయగు పార్వతీదేవితో కూడి ఆసీనులయ్యున్న గురువర్యులు మహాదేవుడు ఉత్తరాభిముఖులై ఆసీనులైన బ్రహ్మ విష్ణువులను తెరవేసెడి వస్త్రములతో కప్పివేసెను. వారి తలల మీద తన కరకమలములు ఉంచి వారికి మంత్రోపదేశమనరించెను. మంత్రతంత్రములలో చెప్పినట్లు విధి విధానముగా 3 సార్లు మంత్రమును ఉచ్చరించి భగవంతుడగు పరమశివుడు ఆ శిష్యులిరువురకు మంత్రదీక్షనిచ్చెను. ఆ శిష్యులిరువురును గురుదక్షిణ రూపములో ఆ స్వామికి తమను తాము సమర్పించుకున్నరి. ఇరువురును చేతులు జోడించి ఆయన సమీపమున నిలుచుని ఆ దేవదేవుని జగద్గురువును స్తుతించిరి. బ్రహ్మ విష్ణువు ఆ స్వామిని ఇట్లు స్తుతించిరి. ప్రభు, మీరు నిష్కల రూపుడు, మీకు నమస్కారము. నిష్కల తేజస్సుతో దేదీప్యమైన మీకు వందనములు. సమస్తమునకు స్వామి అయిన మీకు నమోవాకములు. సర్వాత్ములైన మీకు ప్రణామములు. సకల స్వరూపులు మహేశ్వరులకు మీకు నమస్కారములు. ప్రణవమునకు వాచ్యార్థముకు మీకు నమస్సులు. ప్రణవలింగ స్వరూపులైన మీకు ప్రణామములు. సృష్టి పాలన సంహారము తిరోభావ అనుగ్రహముల నెడు కృత్యములను చేయు మీకు నమస్కారము. పంచముఖులై పరమేశ్వరులైన మీకు ప్రణామములు. పంచబ్రహ్మ స్వరూపులు పంచకార్య నిర్వాహకులు అయిన మీకు నమోవాకములు. అందరి ఆత్మలు మీరే, పరబ్రహ్మయు మీరే. మీ గుణములు శక్తులు అనంతములు. అట్టి మీకు నమస్కరించుచున్నాను. సకల నిష్కల రెండు రూపములను మీరే. మీరే సద్గురుడవు శంభుడవు అయిన మీకు నమస్కారము.
నమో నిష్కల రూపాయ నమో నిష్కల తేజసే నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయ తే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయ తే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంతగుణశక్తయే సకలాకల రూపాయ సంభవే గురవే నమః. ఈ శ్లోకములతో తమ గురువైన ఆ మహేశ్వరుని బ్రహ్మ విష్ణువులు స్తుతించిరి. అనంతరము ఆ స్వామి చరణములకు ప్రణమిల్లిరి. మహేశ్వరుడు వచించెను: ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు ప్రణవమును జపించిన అది అక్షయఫలమును ప్రసాదించును. సూర్య సంక్రమణమునతో కూడిన మహా ఆర్ద్ర నక్షత్రమునందు ఒక్కసారి ప్రణవమును జపించినచో అది కోటి ప్రణవ మంత్రఫలములను ఫలితమును ఒసగును. మృగశిర నక్షత్ర అంతిమ భాగమున, పునర్వసు నక్షత్ర మొదటి పాదమున పూజలు, హోమములు, తర్పణాదులు చేసినచో అవి ఆర్ద్ర నక్షత్రమునందు చేసిన వాటితో సమానములగును అని తెలుసుకొనవలెను. ప్రభాత వేళ మధ్యాహ్నమునకు ముందు నన్ను నా శివలింగ దర్శనమును చేసుకొనవలెను. నా దర్శన పూజనాదులకు చతుర్దశి తిథిని నిశీధ వ్యాపినిగా, ప్రదోష వ్యాపినిగా గ్రహించవలెను. ఎందుకనగా పరివర్తనీ తిథితో కూడిన చతుర్దశియే ప్రశంసకు పాత్రమగును. పూజించు వారికి శివలింగము శివరూపము ఒకటియే అయినప్పటికీ మూర్తి కంటే లింగమే శ్రేష్టమైనది. కనుక ముముక్షువులు శివలింగమునే శ్రేష్టమైనదిగా తలంచి పూజింపవలెను. శివలింగమును ఓంకార మంత్రము చేత, వేరను పంచాక్షరి మంత్రము చేత పూజింపవలెను. శివలింగమును స్వయముగా కాని ఇతరుల చేత గాని స్థాపింపచేసి ఉత్తమ ద్రవ్యమయ ఉపచారములతో పూజింపవలెను. దీని వలన నా పదప్రాప్తి సులభమగును. ఈ విధముగా శిష్యులిరువురకు ఉపదేశించి భగవానుడగు పరమశివుడు అచటనే అంతర్ధానమయ్యను.